ఫిబ్రవరి 16 యోహాను సువార్త 4వ అధ్యాయము 27 నుండి 30 వరకు. ఒక విశ్వాసి హృదయంలోకి కృప మొట్టమొదటిసారి వచ్చినప్పుడు అది ఎంత లోతైన ప్రభావం చూపుతుందో. మన ప్రభువు తానే మెస్సియా అని ఆ స్త్రీతో చెప్పిన తరువాత ఆమె తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి అని చెప్పినట్టు మనం ఈ వాక్య భాగంలో చదువుతాం. ఆమె నీళ్లు చేదుకోవడం కోసమే ఇల్లు విడిచి వచ్చింది. ఒక పెద్ద కుండ తీసుకుని దాని నిండా నీళ్లు నింపుకుని వెళ్ళడానికే బావి దగ్గరకు వచ్చింది. అయితే బావి వద్ద ఆమెకు ఓ క్రొత్త హృదయం, ఆసక్తి కలిగించే క్రొత్త సంగతులు దొరికాయి. ఆమె నూతన ప్రాణి అయ్యింది. పాతవి గతించాయి, సమస్తము కొత్తవైనాయి. ఒక్కసారిగా అన్నీ మర్చిపోయింది. ఆమె విన్న సత్యాల గురించి, కనుగొన్న రక్షకుని గురించి తప్ప ఆమెకు మరో ఆలోచన లేదు. ఆమె హృదయం నిండిపోవడంతో తన కుండను విడిచిపెట్టింది. తన అనుభూతిని ఇతరులతో పంచుకోవడానికి త్వరగా బయలుదేరింది. ఇక్కడ వర్ణించబడినటువంటి ప్రవర్తన ఈ రోజుల్లో అసాధారణమే అనడంలో సందేహం లేదు. ఒక వ్యక్తి ఆత్మ సంబంధమైన విషయాలతో ఎంతగానో మునిగిపోయి ఇహలోక సంబంధమైన సంగతులకు రెండవ ప్రాధాన్యతనివ్వడమో లేక వాయిదా వేయడమో మనం చాలా అరుదుగా చూస్తుంటాం. ఎందుకని? ఎందుకంటే నిజమైన మారు మనసు పొందడం సాధారణంగా జరగడం లేదు కాబట్టే. నిజంగా తమ పాపాలు గురించిన నిజమైన అనుభూతి చెంది క్రీస్తు వద్దకు పరుగు తీసేవారు కొద్దిమందే ఉన్నారు. మరణంలో నుంచి జీవంలోనికి దాటి నూతన సృష్టిగా మారేవాళ్ళు కొద్దిమందే ఉన్నారు. అయితేనే ఈ కొద్దిమందే లోకంలో ఉన్న నిజ క్రైస్తవులు. వీళ్ళు సమరయ స్త్రీ వలె ఇతరులకు చెప్పే భక్తి గలవారు. ఈ స్త్రీ అనుభవం ద్వారా ఎంతో కొంత తెలుసుకుని పౌలుతో కూడా కలిసి క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను అని చెప్పగలవారు ధన్యులు. క్రీస్తు నిమిత్తమై సమస్తమును విడిచిపెట్టిన వారు, లేక వారి మనసులో అంతవరకు ప్రధానమైనవి అనుకున్నవన్నీ మార్చుకున్నవారు ధన్యులు. నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మత్తయి సువార్త 6:22. ధ్యానం కోసం క్రీస్తుతో నీ సంబంధము ఒక మర్యాదపూర్వక ఆసక్తిగా ఉందా, లేక ఆరోగ్యవంతమైన ప్రగాఢ వాంఛగా ఉందా? దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.